హనుమకి పంచముఖ హనుమంతుడి అవతారం ఏ విధంగా వచ్చిందో మీకు తెలుసా? హనుమంతుడు లంకకు నిప్పు పెట్టి లంకా నగరాన్ని నాశనం చేస్తున్నప్పుడు రావణుడి అల్లుడైన మహిరావణుడు రామలక్ష్మణులను పాతాళ లోకంలోకి తీసుకువెళ్ళి బంధించి ఉంచుతాడు. మహిరావణుడికి చాలా రకాల మాయా విద్యలు, తాంత్రిక విద్యలు తెలుసు. హనుమంతుడు రామలక్ష్మణులను కాపాడడం కోసం పాతాళ లోకానికి వస్తాడు. అప్పుడు హనుమంతుడు మహిరావణుడికి అమరత్వం ఉందని, తన ప్రాణం అక్కడున్న ఐదు దీపాలలో దాగి ఉందని తెలుసుకుంటాడు. అప్పుడు హనుమంతుడు పంచముఖ అవతారమైన హనుమంత ముఖం, నరసింహ ముఖం, వరాహ ముఖం, గరుడ ముఖం, హయగ్రీవ ముఖం కలిగిన శక్తివంతమైన రూపాన్ని దాల్చి ఐదు దిశల్లో ఉన్న దీపాన్ని ఒకేసారి ఆర్పేసి మహిరావణుణ్ణి చంపేస్తాడు. ఆ సమయంలో పాతాళ లోకంలో ఉన్న భూత ప్రేతాలు అన్నీ భీకరమైన హనుమంతుడి పంచముఖ అవతారాన్ని చూసి చాలా భయపడిపోతాయి. ఈ విధంగా హనుమంతుడు రామలక్ష్మణులను కాపాడి పాతాళలోకం నుంచి తీసుకువెళ్తాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ పురాణాల కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.